ఫ్రెండ్స్, ఇతని కోకో కోలాని ఇదిగోండి పిల్లలు మీరు అడిగిన కోకా కోలా అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అలాగే అన్న అని చెప్పి డబ్బులు ఇద్దామంటే డబ్బులు ఎక్కడో పోయాయి, ఇప్పుడు ఉత్తి చేతులతో ఇంటికి వెళ్తే అమ్మ కొడుతుంది అని చెప్పి, అన్న నా దగ్గర 20 రూపీస్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ఎలా అని చెప్పి అంటే నాదో ఐడియా ఉంది అని చెప్పి అబ్బాయి దగ్గర ఉన్న పెన్తోనైతే ఆ 20ని కాస్త 200 చేసి ఇదిగోండి అన్న అని చెప్పి ఇస్తే ఆ నోట్ని చూసిన వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఈ అబ్బాయికి మనం ఎలా కనబడుతున్నాం, మనన్నే మోసం చేద్దాం అనుకుంటాడు, ఇప్పుడు నేనేం చేస్తానో చూడు అని చెప్పి ఒక 10 రూపీస్ నోట్ని తీసుకొని దానిపైన 100 అని రాసి, నువ్వు 200 ఇచ్చావు కదా, ఇదిగో మిగిలిన 100 రూపీస్, ఒకటి కోకా కోలా తీసుకున్నావు కదా మొత్తం సెటిల్డ్ అని చెప్పి అంటాడు. అలాగే అన్న అలాగే అని చెప్పి ఆ అబ్బాయి లోట్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. కాసేపటి తర్వాత నేను ఆ అబ్బాయికి ఎలా జడికిచ్చానో చూసావు కదా, మైండ్తో ఆలోచించాలి ప్రతి ఒక్కటి అని చెప్పి అంటే, అన్న నీకేమైనా పిచ్చా ఏంటి, మోసపోయింది ఆ అబ్బాయి కాదన్న, మనం 20 రూపీస్తో వచ్చి మనకే 110 రూపీస్ బొక్క పెట్టి వెళ్ళాడు, నువ్వేమో కోకా కోలాతో పాటు 10 రూపీస్ ఇచ్చావు, 110 రూపీస్ లాస్ అయ్యామన్నా అంటే పట్టుకో అబ్బాయిని అంటే మననే మోసం చేద్దామని వాళ్ళే మోసపోయారని ఆ పిల్లలు అనుకుంటారు. ఈ కామెడీ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Subscribe for more.